ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బూటకపు ఎన్కౌంటర్లో మరణించిన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మావోయిస్టుల మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పజెప్పకపోవడం కేంద్ర ప్రభుత్వ క్రూరత్వానికి నిదర్శనమని ప్రజా సంఘాల నేతలు అన్నారు. అత్యున్నత న్యాయస్థానం జోక్యం చేసుకోవాలని అన్నారు. మావోయిస్టుల మృతదేహాల విషయంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న అమానవీయ ఘటనను నిరసిస్తూ సోమవారం స్థానిక అంబేద్కర్ భవన్లో ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రజా సంఘాల బాధ్యులు మట్టి మనిషి వేనేపల్లి పాండురంగారావు మాట్లాడుతూ, రాజ్యం శవాలను చూసి కూడా వణికిపోతుందని, చనిపోయిన మృతదేహాలు కూడా పాలకులను భయపెడుతున్నాయంటే వారు ఎంత శక్తివంతులో ప్రజలు, సమాజం గమనించాలన్నారు. గుజరాత్లో ప్రారంభించిన నరమేధాన్ని దేశం మొత్తం వ్యాప్తి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నంబాల కేశవరావు, నాగేశ్వరరావు, విజయలక్ష్మి, రాకేష్, సంగీత మృతదేహాలను మాత్రమే ఇవ్వకపోవడానికి గల కారణాలేమిటో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ముందు ఉంచాలన్నారు. శత్రువు చనిపోయినప్పటికీ కడసారి చూడాలని సాంప్రదాయాల్లో పేర్కొనబడిందని, ఆ సాంప్రదాయ మర్యాదలను కూడా కేంద్ర ప్రభుత్వం గౌరవించకపోవడం శోచనీయమన్నారు. ఐదు రోజులుగా ఆయా మృతదేహాలకు సంబంధించిన కుటుంబ సభ్యులు పడిగాపులు కాస్తున్నా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం గాని కేంద్ర ప్రభుత్వం గాని స్పందించకపోవడం అన్యాయమన్నారు. మృతదేహాలకు చేసే అంతిమ సంస్కారం గౌరవప్రదంగా ఉంటుందని, తక్షణమే ఆ శవాలను బంధువులకు, కుటుంబాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. న్యాయస్థానం జోక్యం చేసుకుని శవాలను కుటుంబాలకు అప్పగించే విధంగా ఆదేశాలు జారీ చేయాలన్నారు. శవాల పట్ల ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న దుర్మార్గపు విధానాలను ప్రజలు, మేధావులు, బుద్ధిజీవులు, ప్రజాస్వామిక వాదులందరూ ఐక్యమై ప్రతిఘటించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల బాధ్యులు సుధాకర్ రెడ్డి, పందుల సైదులు, రామయ్య, జానకిరామరెడ్డి, పన్నాల గోపాల్రెడ్డి, పాలడుగు నాగార్జున, కోమటిరెడ్డి అనంతరెడ్డి, తోట నరసింహాచారి, మోతుకూరి శ్రీనివాస్, శ్రీనివాస్, యాదగిరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. మన కోసం పనిచేసే వాళ్ళు, మన కోసం ప్రశ్నించే వాళ్ళు, మన కోసం నిలబడే వాళ్ళు వాళ్ళు. ఇవాళ దేశానికి ఎట్లయితే నైరుతి పవనాలు మన భూములు మన మనకు వర్షాలను తీసుకొచ్చి మనకు పంటలకు పంటలు ఎట్లా ఇస్తున్నాయో వాళ్ళు కూడా అట్లా నైరుతి పవనాలు లాంటి వాళ్ళు. వాళ్ళని మనం కోల్పోతే చాలా కష్ట నష్టాలు ఎదుర్కొంటాం. ఇప్పటికే సమాజంలో చాలా అసమానతలు, చాలా వైరుధ్యాలు బాగా రోజు రోజుకి బాగా పెరిగిపోతున్నాయి. ఇవన్నీ లేకుండా ప్రజలందరూ సమానంగా సుఖశాంతులతో వర్ధిల్లాలంటే ఒక మంచి సమాజం రావాలని వాళ్ళు కలలు కన్నారు. వాళ్ళ కలల్ని నిజం చేసుకునే క్రమంలో వాళ్ళ ఆయుధం పట్టినరు. అంతేగాని అదేమో ఆయుధం మీద వేరే ఉద్దేశాలతోటి కాదు. ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకొని మద్దతిచ్చి మావోయిస్టులను విడిపించాల్సి, ఉన్న వాళ్ళను రక్షించాల్సిందిగా, ఇప్పుడు ఈ శరీరాలను వాళ్ళ కుటుంబాలకు అప్పజెప్పాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
మీరు ఎందుకు రాజ్యాంగబద్ధంగా నడుచుకోవటం లేదు? మీరు రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి మీరు అధికారంలో ఉన్న అధికారులుగానే రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కానీ రాజ్యాంగాన్ని ఎందుకు విధ్వంసం చేస్తున్నాయి? ఇవాళ సమాజానికి, పౌర సమాజానికి, ప్రజలకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. మొత్తం భారత సమాజంగానే మేధావి వర్గం కానీ రాజ్యాంగవాదులు కానీ మరింత తీవ్రంగా రాజ్యాంగ హరణాన్ని, నరమేధాన్ని, మానవుల హరణాన్ని, విప్లవకారుల హరణాన్ని, సమాజానికి సమసమాజానికి దోపిడీ లేని సమాజం కోసం తమ ప్రాణాలను తృణంగా ఇస్తున్నటువంటి యొక్క భగత్ సింగ్ అటువంటి ఉన్నత ఆశయం కలిగినటువంటి విప్లవకారుల యొక్క అమరత్వాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి, మననం చేయాలి. పౌరులుగా మనం మాట్లాడాలి. మౌనంగా ఉండటం ఈ సందర్భంగా చాలా నేరంగా నేను భావిస్తున్నాను.
తక్షణమే ఆ అమరవీరుల యొక్క శవాల్ని వాళ్ళ ఆరు రోజులు అవుతుంది ఇప్పటికి ఎన్కౌంటర్ జరిగి, దాదాపు కుళ్ళిపోయే పరిస్థితిలో ఉంటుండొచ్చు ఆ శవాలు. అయినా కూడా శ్రీకాకుళం ఎస్పీతో మొదలు పెట్టుకుంటే ఏ ఆంధ్రప్రదేశ్ డీజీపీతో సహా వీళ్ళందరూ కూడా ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్కి సంబంధించిన వాళ్ళు, అక్కడ వాళ్ళ పోలీసులు కూడా ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు శవాల్ని ఇవ్వడానికి నిరాకరిస్తున్నారంటే అని అర్థం అవి బూటకపు ఎన్కాల్ ఎదురుకాల్పనని మనకు అర్థమవుతుంది. ప్రజలంతా ముఖ్యంగా తెలంగాణ సమాజం కూడా అంతా మౌనం వహిస్తున్నది. ఏదో కొన్ని ప్రజా సంఘాలు ఒకరిద్దరు గొంతెత్తున్నప్పుడు కూడా మొత్తం సమాజం ఈ హత్యల మీద గొంతెత్తాలి, నినదించాలి, ప్రతిఘటించాలని చెప్పేసి కోరుతూ తెలంగాణ రైతాంగ వేదిక తరపున డిమాండ్ చేస్తారు.
ఫ్యాసిస్టు రాజ్యమైనటువంటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ అమిత్ షా, మోడీ దర్శకత్వం నడుస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కూడా మరి దుర్మార్గమైన చర్య ఏంటంటే వాళ్ళు చేసినట్టు ఒకటే కానీ మన్నటిదానిక లౌక్యవాదిని, ప్రజాస్వామ్యవాదిని, గొప్ప ట్వంటీ ట్వంటీ విజన్ని ప్రజల కోసం ఆలోచించమని చెప్పేసినటువంటి చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళ కనుసన్నల్లో నడుచుకున్నది దుర్మార్గమైన చర్య. ఇవాళ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలంతా కూడా సీరియస్గా ఐక్యమై బుద్ధిజీవులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, మహిళలంతా ఐక్యమై ఈ యొక్క విధానాలకి, ఫ్యాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ఐక్య సంఘటనతో ముందుకు పోయి ఉద్యమాన్ని నిర్మిస్తే తప్ప పరిష్కారం లేదని చెప్పేసి ప్రజలందరికీ నేను తెలంగాణ ప్రజాఫ్రంట్ వైపు నుంచి సవినయంగా కోరుకుంటున్నాను.